Hello friends, welcome to our channel. So తొలి ఏకాదశి ప్రసాదం ఏంటంటే పేలాల జొన్నల పిండి. సో దీంతో మనం లడ్డూలు ఎలా చేయాలో చూసుకుందాం. ఫస్ట్ ఈ పేలాలను అయితే మనము పాప్కార్న్ లాగా ఈ జొన్నల్ని ఇది చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని దాన్నంతా ఆ మిశ్రమాన్ని అంతా మిక్సీ పట్టేయాలి. గ్రైండ్ చేసేసుకొని అట్లా గ్రైండ్ చేసుకుని కొంచెం మెత్తగానే చేసేసుకోవాలి, ఎందుకంటే లడ్డూలు చుట్టడానికి ఈజీగా ఉంటుంది మనకి. అది చేసేసుకుని తర్వాత ఆ గ్రైండ్ చేసుకున్నదంతా ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసేసుకుని బెల్లం అనేది మనం మొత్తము చిన్న ముక్కలుగా చేయాలి. తర్వాత ఒక పాలు కూడా వేడి చేసుకోవాలి, కొన్ని వేడి వేడి పాలు. తర్వాత ఈ బెల్లం ఏదైతే తీసుకున్నామో అది మనము ఒక బౌల్ వేసి కరిగించాలి మొత్తం పాకం వచ్చేలాగా. తర్వాత ఇప్పుడు అదంతా ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా ఆ జొన్నలది, దానిలో కొంచెం ఇది జాగ్రత్త ఏదైతే బెల్లం ఉందో అది వేసేసి కలిపేయాలి బాగా. తర్వాత ఉండల్లాగా వస్తుందో లేదో చూసుకుని కొంచెం నెయ్యి కూడా వేసి పాలు వేడి అయితే చేసుకున్నాం కదా ఆ పాలు పోసి లడ్డూలు చుట్టుకోవడమే అంతే. ఇలా చేసుకుంటే టేస్టీ అండ్ హెల్దీ, అదేవిధంగా ప్రసాదం అన్నీ రెడీ అన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you for watching. Please do subscribe.